Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం మున్సిపల్ కాంట్రాక్ట్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్యే పార్థసారథి హామీ ఇచ్చారు. ఆదోనిలో జరుగుతున్న నిరసన దీక్షలో ఆయన మాట్లాడుతూ, తక్కువ జీతాలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, పదహైదు సంవత్సరాల సర్వీసు పైబడిన వారికి రెగ్యులరైజేషన్ మరియు సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తానని తెలిపారు. ఈ సమస్యను త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తానని తెలిపిన ఎమ్మెల్యే పార్థసారథి.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇంజనీరింగ్ సెక్షన్కు సంబంధించినటువంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పదమూడు వేల మంది ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. వీళ్ళందరూ కూడా గత పదమూడు రోజులుగా, ఇది పద్నాలుగో రోజు, గత పదమూడు నాలుగు పద్నాలుగు రోజులుగా ఇలాగ టెంట్లు వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. వీళ్ళల్లో రోజువారీ మున్సిపాలిటీలో లైట్లు వేసేవాళ్ళు, పంపు తిప్పేవాళ్ళు, కొళాయి నీళ్లు తిప్పేవాళ్ళు, అలాగే ఆఫీసులో కొంతమంది పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా ఉన్నారు. వీళ్ళ ప్రధానమైన డిమాండు జీతాలు తక్కువగా ఉన్నాయని, మిగతా వాళ్లతో పోలిస్తే మాకు తక్కువగా జీతాలు వస్తున్నాయనే అంశం మీద వీళ్ళ డిమాండ్ చేస్తూ ఉన్నారు. పని దినాలు మేము సమాన పనితనం ఉంది కాబట్టి సమాన వేతనం ఇవ్వాలా అనేది వాళ్ళ డిమాండ్ ఒకటి. వీటితో పాటుగా ప్రభుత్వ పథకాలు మాకు కూడా అమలు చేయండి, మాకు పదహైదు వేల రూపాయలు జీతం వస్తే మేము ఇరవై ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నాం, ఇరవై ఏళ్ళుగా పెరగదా?
మొన్న
కొంత పెరిగింది కానీ తగినంత స్థాయిలో పెరగట్లేదు. కుటుంబాలను ఎలా నడపాలా అని వీళ్ళు బాధపడతా ఉన్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ని అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచాలని కోరుతా ఉన్నారు. ప్రభుత్వ పథకాలు ఇస్తూ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలా అని చెప్తా ఉన్నారు. ఇటువంటి ఎన్నో డిమాండ్లతో రోడ్డు మీద కూర్చొని వీళ్ళు ధర్నా చేశారు. ఉద్యోగానికి పోవట్లే, ఉద్యోగాలన్నీ మాని పదమూడు వేల మంది ఈ రకంగా సమ్మె చేస్తా ఉన్నారు. ఇది కూడా సరైంది కాదు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా మాట్లాడలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరమే అయింది. అంతకుముందు ఐదేళ్లుగా ఉన్న డిమాండ్ చెప్తూనే ఉన్నారు పాపం, కానీ వీళ్లకు ఎటువంటి మంచి జరగలేదు అన్నది వీళ్ళ వాదన. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ఉద్యోగి కూడా, ఎవరు కూడా ఇలా రోడ్ల మీద కూర్చోకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ పరిస్థితి రాకూడదనే కోరుకుంటాను. ఎందుకంటే ఎన్నో డిపార్ట్మెంట్లలో ఎంతోమంది ఉద్యోగస్తులకి, రైతులకి, ఇంకో యువతలకి ఎన్నో కష్టాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఎన్నో కష్టాలున్న మాట వాస్తవం. వీటిలన్నింటినీ సరిచేయడానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మన ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో నిరంతరం పనిచేస్తా ఉన్నాం. కానీ కొన్ని చోట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. వీటిని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా తమ్ముళ్ళు ఏదైతే ఏ కారణం చేతనైతే ఈ సమ్మె చేస్తున్నారో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. ఆయనకు కూడా వీళ్ళ బాధని వీలైనంత అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం నుంచి కూడా ఏదో కష్టాలు ఉంటాయి, లేకపోతే తప్పనిసరిగా తీర్చేవాళ్ళం. మనం చూస్తా ఉన్నాం, ప్రజల కోరికలు అన్నీ తీరుస్తా ఉన్నాం. నిన్ననే మీరు చూశారు, తల్లికి వందనం డబ్బులు వేశాం, అంతకుముందు పెన్షన్లు పెంచాం, అంతకుముందు ఇంకొక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఖర్చు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒకటొకటే నెరవేర్చుకొస్తా ఉన్నాం. నేను తమ్ముళ్ళందరినీ చెప్తా ఉన్నా, దయచేసి ఉద్యోగం మానేసి రోడ్ల మీద కూర్చోవడం కూడా సరైంది కాదు. పదమూడు రోజులుగా చేస్తా ఉన్నారు, బాగానే ఉంది. వీలైనంత తొందరగా సమ్మె ముగించి విధుల్లోకి చేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లేకపోతే మున్సిపాలిటీలో కూడా కొన్ని సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మీరు లేకపోతే నీళ్లు ఎవరు తిప్పుతారు, మీరు లేకపోతే లైట్లు ఎవరు రిపేర్ చేస్తారు, మీరు లేకపోతే కరెంటు పనులు ఎవరు చేస్తారు? మళ్ళీ ఊర్లో ప్రజలకు కూడా కష్టమే కదా. మీ కష్టం గురించి నేను ప్రభుత్వానికి పోట్లాడతా, మీరు ప్రజల కష్టం కూడా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ధైర్యంగా ఉండాల్సిందిగా నేను మీకు అందరికీ కూడా సలహా ఇస్తా ఉన్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.